హలో అండి, ఇంత బిజీ షెడ్యూల్లో మనం డైలీ మార్కెట్కి వెళ్ళి అన్ని రకాల ఫ్రూట్స్ తెచ్చుకొని కట్ చేసుకొని తినే అంత టైం లేదు కదా. ఒక్క ఫోన్ కాల్తో మన ఇంటికి డైలీ మార్నింగ్ 7 కల్లా మనకి ఫ్రూట్ బౌల్ హెల్దీగా ఇంటికి వస్తుంది అంటే దానికన్నా బెస్ట్ ఆప్షన్ ఇంకేముంటుంది చెప్పండి. పలహార్ అనే స్టోర్ అనమాట. ఇది గుంటూరులో ఉంటుంది. వాళ్ళ దగ్గర బేసిక్ ప్లాన్, ప్రీమియం, అలాగే అల్టిమేట్ అని 3 బాక్సెస్ ఉంటాయి. మనకి నచ్చినట్లుగా ఏది తీసుకున్నా కానీ ఇంతకన్నా బెస్ట్ ప్రైస్ ఇంకెవ్వరు ఇవ్వలేరు, ఎవ్వరు ఇవ్వలేరు. చాలా హైజీన్గా మనకి సీజన్కి తగినట్లుగా ఫ్రూట్స్ అనేది యాడ్ చేస్తూ ఉంటారు. మన కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మనకి నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, కొన్ని నట్స్, డ్రై ఫ్రూట్స్, అలాగే ఫైబర్ కోసం మనకి కీరా, ప్రోటీన్ కోసం శనగలు నానబెట్టి సాల్ట్ వేసి ఉడకపెట్టి మనకి మంచిగా ఈ ఫ్రూట్ బౌల్ ఒక్కటి తింటే చాలు, మన డే మొత్తం సరిపడా మంచి పోషకాలన్నీ కూడా మనం మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్లోనే తీసుకోవచ్చు. ఫ్రూట్స్ అన్ని కూడా చాలా ఫ్రెష్గా అండ్ కట్ చేయడం కూడా చాలా నీట్గా అనిపించింది అనమాట. వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నానండి, ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీరు కూడా ఈ బాక్స్ తెప్పించుకొని హెల్దీగా తిని హెల్దీగా ఉండండి. Thank you.